హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బొప్పాయి హల్వా ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి బాగా పండిన బొప్పాయి ఒకటి తీసుకోవాలి. దానిపైన తొక్కంతా చెక్కేసి లోపల గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా తీసేయాలన్నమాట. ఆ లోపల గింజలు, ఆ లోపల వైట్గా ఉంది కదా, ఆ వైట్ అదంతా బాగా తీసేయాలి మొత్తం. తీసుకున్న తర్వాత ఒక కడాయిలో పెట్టుకొని దాన్ని మెత్తగా మెదపాలి. మెత్తగా మెదిపిన తర్వాత దాన్ని అసలు ముక్కలు లేకుండా మెదపాలి. అలా చేతితోటి అలాగ మెత్తగా పిసికేయాలి. అలా చేసిన తర్వాత స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం పండిన బొప్పాయి ఒకటి తీసుకున్నాం కదా, పండిన బొప్పాయి ఒకటి తీసుకుంటే కొంచెం తీపి ఎక్కువగా ఉన్న బొప్పాయి అయితే ఒక ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. కొంచెం చప్పగా ఉన్న బొప్పాయి అయితే ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్లో పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా బొప్పాయిలో యాడ్ చేసేద్దాం. దాంట్లో వేసిన తర్వాత ఇప్పుడు బొప్పాయి ఆ షుగరు అంతా కలిసిపోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేయాలి. అలా గట్టితోటి అలా తిప్పేసి బాగా కలిపేయాలి. ఆ పంచదార, ఆ బొప్పాయి గుజ్జు ఉంది కదా, ఆ బొప్పాయి గుజ్జు బాగా కలిపేయాలి. కలిపేసి ఇప్పుడు మనం ఒక పావు గంట మీడియం ఫ్లేమ్లో మూత వేసి పెట్టేద్దాం. అంటే మీడియం ఫ్లేమ్లో పెడితే బొప్పాయి ఉడుకుతుందనమాట. ఒక పావు గంట అలా పెట్టేయాలి. ఎలా చూసినా ఒక 15 నిమిషాలు, 15 నిమిషాలు ఉడకాలి. ఉడికి దాంట్లో వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం పంచదార కూడా దాంట్లో వేసాం కదా, అది కూడా కరుగుతుంది అనమాట. కరిగి ఆ రెండు కలిసిపోయి మిక్సింగ్ అయ్యి అలా ఉడికిన తర్వాత లైట్గా మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలుపుకొని ఇప్పుడు దాంట్లో వాటర్ వచ్చింది కదా, ఆ బొప్పాయిలో వాటర్ అదంతా ఉడికి ఆ వాటరు ఎగిరేదాకా మనం మూత పెట్టేసి స్టవ్లో వదిలేద్దాం. ఇప్పుడు దానికి కావాల్సినవి ఒక 8-9 యాలకులు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు బొప్పాయి గుజ్జు బాగా కొంచెం దగ్గరికి అయ్యింది కదా, దీన్ని ఒకసారి కదుపుదాం. ఎందుకంటే మనం అప్పుడప్పుడు కదపకపోతే అడుగు పట్టేస్తుంది. అప్పుడప్పుడు అలా కదుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం అలాగా దగ్గరికి అయ్యింది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయింది. ఎగిరిన తర్వాత బాగా దగ్గరికి వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఒక బొప్పాయి, పెద్ద బొప్పాయి ఒకటి తీసుకుంటే దానికి 100 ml oil వేసుకోవాలి. 100 ml oil వేసుకుందాం. ఆయిల్ వేసుకోకపోతే పట్టేసి మాడిపోతుంది.
ఆ 100 ml oil వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేద్దాం బాగా. ఆయిలు ఆ బొప్పాయి గుజ్జు అంతా కలిసిపోయేటట్టు కలపాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, ఆ మైదాని కూడా దాంట్లో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దాన్ని కూడా బొప్పాయి గుజ్జుతోటి బాగా చెయ్యి వదలకుండా కలపాలి, లేకపోతే ఉండలుగా ఉండలుగా అయిపోతుంది. ఉండలు కట్టకుండా అలాగ కదపాలన్నమాట మైదాని. అలా కదిపిన తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు అలా ఉడికి ఉడికి దగ్గరికి అయినప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. 1 లేక 2 స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా గుమగుమలాడుతూ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీరు అన్ని హల్వాలు తిని ఉంటారు, మరి బొప్పాయి హల్వా తిన్నారో లేదో తెలీదు. ఈసారి ట్రై చేయండి. అలా దగ్గరికి అవ్వాలన్నమాట, బాగా ఉడకాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇప్పుడు మనం యాలకుల పొడిని తీసుకున్నాం కదా, ఆ యాలకుల పొడిని కూడా దాంట్లో వేసేద్దాం. యాలకుల పొడి వేసి బాగా ఇప్పుడు హల్వా పాకం ఎలాగొచ్చింది చూసారా, హల్వా టైప్ వచ్చింది. ఇప్పుడు ఆ హల్వా లాగా వచ్చేటప్పటికి బాగా కదపాలి. మనం అలాగ గరిటెతోటి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడే హల్వా లాగా వస్తుంది. ఇప్పుడు బాగా కదుపుకున్న తర్వాత దగ్గరికి అయ్యిందనమాట. అలా ఉండల్లాగా ఇప్పుడు మనం అలాగా కట్ చేస్తుంటే అలాగా విడిగా హల్వా ఎలా ఉంటుంది మనం ఆ టైప్లో అలాగ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బాగా చిక్కగా అయ్యింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. బాగా దగ్గరికి అయిపోయిందనమాట. అలా మనం కదిపే కొలిది అలాగా చిక్కగా వస్తుంది. ఏది కూడా వాటర్ అన్నది ఏది ఉండదు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి కూడా రాసుకోవద్దు. మామూలు ప్లేటు. ఇప్పుడు మనం హల్వాలో వేసాం కదా ఆయిల్, ఆ ఆయిలే ప్లేట్కి సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లు తీసుకుందాం. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్లో పెట్టండి. టేస్టీ టేస్టీ బొప్పాయి హల్వా రెడీ అయిపోతుంది అనమాట. అయిపోయినట్టే లాస్ట్ స్టేజ్. స్టవ్ కట్టేసాం. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్లో తీసుకొని దాన్ని అలాగా మనం ప్లేట్ ఎంత వెడల్పు తీసుకున్నామో అంత వెడల్పుకి దాన్ని అలా సర్దుకోవాలన్నమాట. బాగా కరెక్ట్గా అలా లెవెల్గా సర్దేసుకోవాలి, ఎందుకంటే మనకు ముక్కలు కరెక్ట్గా రావాలి కదా, అలా సర్దేసుకోవాలి.
సర్దేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేయాలి సర్ది. అంటే వేడిగా ఉన్నప్పుడు ముక్కలు కట్ చేస్తే ముక్కలు సరిగా రావు. ఒక పావు గంట, ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. అలా చేసుకున్నాం కదా, అలా బాగా లెవెల్గా అలా సర్దేసుకోవాలన్నమాట. మనం ముక్కలు కట్ చేయడానికి నీట్గా వచ్చినట్టు మనం అలా సర్దేసుకుందాం. ఇప్పుడు పావు గంట ఆగిన తర్వాత 15 నిమిషాలు పోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలు. మనకు ఏ సైజు కావాలన్నది ఆ సైజు ముక్కలు కట్ చేద్దాం. మీకు అవసరమైతే దీంట్లో బాదం, పిస్తా, కాజు ఇది లైట్గా పొడుములాగా చేసి, లేకపోతే తురిమైనా సరే లైట్గా కచ్చాపచ్చాగా చేసి హల్వా మీద జల్లుకొని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఏది వేయలేదు, మీకు ఇష్టం ఉంటే చెయ్యండి. ఇప్పుడు అలా ముక్కలు కట్ చేసుకున్నాం అనమాట. ముక్కలు కట్ చేసుకొని అయిపోయిందండి, అంతే. ముక్కలు కూడా రెడీ. టేస్టీ టేస్టీ బొప్పాయి హల్వా రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ని మీకు నచ్చినట్టయితే కామెంట్లో పెట్టండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బొప్పాయి హల్వా రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో వేరే ఫుడ్ ఐటెంతో కలుద్దాం.